ఈనాటి అంటే 20th సెప్టెంబర్ నాటి అనాలిసిస్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. ఇవాళ మనం సెప్టెంబర్ 20, 2025 నాటి పేపర్లో వచ్చిన ముఖ్యమైన వార్తల్ని చూద్దాం.
నమస్కారం.
ఒకవైపు ప్రభుత్వమేమో గొప్ప గొప్ప ప్రణాళికలు ప్రకటిస్తోంది, మరోవైపేమో క్షేత్రస్థాయిలో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి.
అవును, ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది. ప్రభుత్వం భారత్ ఫ్యూచర్ సిటీ అంటోంది, అంటే దేశంలోనే మొదటి నెట్ జీరో సిటీ అని.
అవును.
కానీ అదే సమయంలో గాజుల రామారం లాంటి చోట్ల ప్రభుత్వ భూముల కబ్జాలు, ఇంకా కీలకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల్లో కూడా కొంచెం సమన్వయ లోపం లాంటివి.
అవును, ఆ వార్తలు చూశాం.
ఈ రెండింటిని కలిపి చూడాలి మనం.
సరే, ముందు ఈ ప్రభుత్వ ప్రణాళికల గురించి కొంచెం వివరంగా చెప్పండి. సీఎం గారు పెద్ద లక్ష్యాలే పెట్టారు కదా.
అవును, చాలా పెద్ద లక్ష్యాలు. అంటే తెలంగాణ ఎకానమీని 2034 కల్లా $1 ట్రిలియన్.
1 ట్రిలియన్.
2047 కల్లా ఏకంగా $3 ట్రిలియన్ తీసుకువెళ్లాలని.
ఓ,
దీనికోసమే ఈ భారత్ ఫ్యూచర్ సిటీ ప్లాన్ అన్నమాట. అంటే కర్బన ఉద్గారాలు దాదాపు జీరో ఉండాలి.
Net zero city. ఇదే కాకుండా మెట్రో విస్తరణ కూడా ఉంది కదా?
ఉంది, ఇంకో 150 కిలోమీటర్లంటున్నారు. అలాగే మూసీనది అభివృద్ధికి యూకే వాళ్లతో పార్ట్నర్షిప్ కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
మరి జాతీయ స్థాయిలో రియల్ ఎస్టేట్ మార్కెట్ అంచనాలు ఎలా ఉన్నాయి?
నేషనల్ లెవెల్లో కూడా మంచి గ్రోత్ అంచనా వేస్తున్నారు. 2047 నాటికి 5 నుంచి 7 ట్రిలియన్ డాలర్ల మార్కెట్ అవుతుందని.
5 to 7 trillion.
అవును, ఏటా దాదాపు 10 లక్షల ఇళ్ల నిర్మాణం జరగొచ్చని అంచనా.
ఓకే, మరి ఈ ప్రణాళికల వల్ల హైదరాబాద్ ప్రాపర్టీ మార్కెట్ మీద ప్రభావం ఎలా ఉంటుందంటారు?
ఖచ్చితంగా పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇటువంటి పెద్ద పెద్ద ప్లాన్స్ అనౌన్స్ చేసినప్పుడు సెంటిమెంట్ బూస్ట్ అవుతుంది.
నగరం ఎదుగుతుంది అనే నమ్మకం కలుగుతుంది.
అయితే అలాగే హైదరాబాద్తో పాటు మన టైర్ 2 సిటీస్ మీద కూడా ఫోకస్ పెట్టాలి.
అంతా బానే ఉంది గాని క్షేత్రస్థాయిలో వస్తున్న వార్తలు కొంచెం కలవరపెడుతున్నాయి. గాజుల రామారం గురించి చెప్పండి.
అదే, ఆ వార్త నిజంగా షాకింగ్. దాదాపు 4500 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమి అట, 103 ఎకరాలు.
4500 కోట్లు.
దాన్ని ఆక్రమించి చిన్న చిన్న ఇల్లు కట్టి అమ్మేస్తున్నారని రిపోర్ట్.
ఇదే కాకుండా మోయినాబాద్లో కూడా ఏదో జరిగిందంటున్నారు.
అవును, అక్కడ కూడా సుమారు 25 కోట్ల విలువైన ప్రభుత్వ భూమి కబ్జా జరిగిందని, అడ్డుకోబోయిన అధికారులనే బెదిరించారని వార్తలొచ్చాయి.
అంటే అధికారుల ప్రమేయం కూడా ఉందంటారా?
కొన్ని ఆరోపణలైతే వినిపిస్తున్నాయి. అలాగే టీజీ రేరా కూడా యాక్షన్ తీసుకుంది, సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ అని.
ఫామ్ ప్లాట్ల విషయంలోనా?
అవును, అక్రమంగా ఫామ్ ప్లాట్లు అమ్మినందుకు 25 లక్షల జరిమానా వేశారు.
మరి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి? అంటే ఇటువంటివి జరుగుతుంటే?
చాలా సీరియస్గా చూడాలి దీన్ని. ఒకటి, ప్రభుత్వ ఖజానాకు డైరెక్ట్ నష్టం. రెండోది, ఇంకా ముఖ్యమైనది, పరిపాలన మీద జనాలకు నమ్మకం పోతుంది.
కరెక్ట్.
ప్రభుత్వ భూములనే కాపాడుకోలేకపోతున్నారనే భావన వస్తుంది. రేరా లాంటి చర్యలు సరే, కానీ అసలిలా జరగకుండా చూడాలి కదా. చట్టాల అమలు ఇంకా స్ట్రిక్ట్గా ఉండాలి.
లేకపోతే రియల్ ఎస్టేట్ మార్కెట్ స్థిరత్వం దెబ్బతింటుందంటారా?
ఖచ్చితంగా. పెద్ద ఇన్వెస్టర్లు రావాలంటే స్థిరత్వం, నమ్మకం ముఖ్యం కదా. ఇటువంటి సంఘటనలు ఆ నమ్మకాన్ని దెబ్బతీస్తాయి.
ఇదిలా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైపు వస్తే మెట్రో పరిస్థితి కూడా కొంచెం గందరగోళంగా ఉంది కదా. ఎల్&టీ వైదొలుగుతుందనే వార్తలొస్తున్నాయి.
అవును, ఫేజ్ 1 నిర్వహణ నుంచి ఎల్&టీ తప్పుకునే అవకాశం ఉందంటున్నారు. నష్టాలొస్తున్నాయని.
అలా జరిగితే ఎవరు తీసుకుంటారు బాధ్యత?
అదే పెద్ద ప్రశ్న. దానికి సుమారు 6,500 కోట్లు చెల్లించాల్సి రావచ్చని కూడా అంటున్నారు. అదెవరు భరిస్తారు? ప్రభుత్వం భరించగలదా? ఇది క్లారిటీ లేదు.
ఫేజ్ 2 సంగతేంటి?
ఫేజ్ 2 విస్తరణ కూడా ఇంకా నిధులు, సెంట్రల్ గవర్నమెంట్ క్లియరెన్స్లు వీటిపై పూర్తి స్పష్టత రాలేదు. ఫేజ్ 1కి ఫేజ్ 2కి మధ్య కోఆర్డినేషన్ కూడా చాలా ముఖ్యం. పైగా ఇప్పుడు మెట్రో రైల్ ఎండీ కూడా మారారు.
ప్రయాణికులకు ఇంకో పెద్ద సమస్య లాస్ట్ మైల్ కనెక్టివిటీ కదా. స్టేషన్ దిగాక ఇంటికి వెళ్ళడానికి, ఆఫీస్కి వెళ్ళడానికి.
అవునవును, అది చాలా కీలకమైన పాయింట్. ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే ప్రతి మెట్రో స్టేషన్ చుట్టూ 500 మీటర్ల లోపల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులో ఉండాలి. బస్సో ఆటోనో ఏదో ఒకటి.
అది లేకపోతే మెట్రో ఉపయోగం తగ్గుతుంది.
ఖచ్చితంగా. సిటీ లివబిలిటీని కూడా దెబ్బతీస్తుంది. హ్యూంటా లాంటి సంస్థలున్నాయి కదా, వాళ్ళు ఇంకా యాక్టివ్గా ఇంటిగ్రేటెడ్ ట్రాన్స్పోర్ట్ ప్లానింగ్పై ఫోకస్ చేయాలి. రోడ్ సేఫ్టీ కూడా ఇంప్రూవ్ అవ్వాలి.
మరి
ఈ మొత్తం చిత్రాన్ని చూస్తుంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవైపేమో future city, trillion dollar economy, భారీ ఆశయాలు. ఇంకోవైపు ఈ భూముల కబ్జాలు, మెట్రో సమస్యలు.
చూడండి, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ భవిష్యత్తు అనేది ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఎలా సాధిస్తారనే దానిపై ఆధారపడి ఉంటుంది. అంటే ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలు గొప్పవే, కానీ
కానీ వాటిని గ్రౌండ్ లెవెల్లో సరిగ్గా అమలు చేయగలగాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవటం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ను టైంకి అనుకున్నట్టు పూర్తి చేయటం, ఇవి చాలా కీలకం.
అంటే కేవలం ప్లాన్స్ ప్రకటించడం సరిపోదు.
సరిపోదు. ఈ భూకబ్జాల లాంటివి జరుగుతున్నాయంటే ఎక్కడో గవర్నెన్స్లో, అమల్లో లోపాలున్నాయని అర్థం. వీటిని సరిదిద్దకపోతే మనం ఆశించే స్థాయిలో పెట్టుబడులు రావటం కష్టం. స్థిరమైన అభివృద్ధి కూడా కష్టమే.
ఆలోచించాల్సిన విషయమే.
అవును. అసలు ప్రశ్న ఏంటంటే, వేగవంతమైన అభివృద్ధిని సుపరిపాలనతో, ప్రజల జీవన ప్రమాణాలతో ఎలా బ్యాలెన్స్ చేయగలం? కేవలం ప్రకటనలు చేస్తే సరిపోతుందా? లేక వాటిని నిజం చేయడానికి కావలసిన సిస్టమ్స్ను పటిష్టం చేయడంపై దృష్టి పెట్టాలా? ఇది ఆలోచించాలి.
Thanks for listening. Hyderabad property మరియు రియల్ ఎస్టేట్ అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.